హలో వ్యూవర్స్, నమస్తే. యాక్చువల్గా మేము కార్ డ్రైవింగ్ చేస్తుంటాము. ఇక్కడ ఓ చోటకి కార్ డ్రైవర్ కావాల్సిందనేసి వచ్చాము. ఇక్కడ వాళ్ళు చేస్తున్న వర్క్ ఏమిటో చూడండి ఒకసారి మీరే. ఇక్కడ వీళ్ళు జియోకి టవర్ చెక్కింగ్ పాయింట్స్ ఇంజనీర్స్ అంట. కింద ఒక అతను ఉంటాడు. అక్కడ చూడండి, అక్కడ కార్ కనిపిస్తుంటుంది మీకు. ఆ కార్లో ఒక అతను కూర్చున్నాడు, అతను ఇంజనీరు. ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీర్ ఉన్నారు. వాళ్ళు చూడండి, ఈ టవరు వంద అడుగులు ఉంటుంది. వంద అడుగులకు గాను అతను ఎక్కడున్నాడో చూడండి ఒకసారి మీరే.
అక్కడెలా పెట్టావురా?
వీళ్ళు ఇలా కష్టపడుతూ ఎండలో ఎక్కడ ఎక్కడ పాయింట్ ఇచ్చినా కూడా అక్కడికి వెళ్ళాలంట, అర్ధరాత్రి అయినా అర్ధరాత్రి అయినా. ఇలా వీళ్ళు వెళ్ళి కష్టపడి వాళ్ళకి ఏ మోతాదులో టవర్ సిగ్నల్ ఎంత దూరం రావాలో అంత దూరం పాయింట్స్ ఇస్తే అంత దూరం వరకు వీళ్ళు పెంచాలి. వీళ్ళేమో ఇలా కష్టపడుతుంటే వీళ్ళ పై ఆఫీసర్లేమో ఏసీ రూముల్లో ఉండి జస్ట్ ఆ చెకింగ్ పాయింట్స్ అన్నీ చెక్ చేసుకొని అప్డేట్ చేసుకుంటున్నారు. వీళ్ళకేమో దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వేల వరకు శాలరీ ఉంటుంది అంటున్నారు. వాళ్ళకేమో లక్షల్లో ఉంటుందంట. ఇక్కడ ఎవరి కష్టం మీకు నచ్చిందో ఒకసారి మీ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.